కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలలో చదివే విద్యార్థినులను అన్ని రకాలుగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సూచించారు. గుర్రంపోడు కేజీబీవీని ఆకస్మికంగా తనిఖీ చేశారు. గుర్రంపోడు కేజీబీవీని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేసి వంటగదిని, డైనింగ్ పరిసరాలను, వాష్ ఏరియా పరిశుభ్రతను పరిశీలించారు. పాఠశాల ఆవరణలో గడ్డి పెరగకుండా ఎప్పటికప్పుడు తొలగించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, విద్యార్థులు అనారోగ్య పాలు కాకుండా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రతి తరగతి విద్యార్థిని చదువుతో పాటు ఇతర అంశాలలో చురుకుగా ఉండే విధంగా ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని కేజీబీవీఎస్ ఏవో విజయకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో చదువుకు సంబంధించిన అంశాలపై ప్రశ్నలు, జవాబులు అడిగారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రానికి వస్తున్న రోగుల సంఖ్య, ఏఎన్సీ, ప్రసవాలు, సీజనల్ వ్యాధులు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. ఆ తరువాత ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద వచ్చిన దరఖాస్తులు, వాటి పరిష్కారం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంతేగాక ఎక్కువ దరఖాస్తులు వచ్చే విధంగా అవగాహన కల్పించాలని చెప్పారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, గుర్రంపోడు తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.